హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చింది. సో డ్వాక్రా మహిళలకు ఉచితంగా ₹1,00,000 వరకు పంపిణీ చేయబోతుంది. అలాగే దీనితో పాటు కొన్ని రకాలైనటువంటి వస్తువులన్నీ కూడా ఫ్రీగా అయితే పంపిణీ చేస్తున్నారు. వీటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళలకు సంబంధించి అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే తీసుకొస్తామని ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ప్రకటించారు. సో అందులో భాగంగానే ఇప్పుడు మనకు 2025-26 సంవత్సరానికి సంబంధించి మహిళలకు సంబంధించి దాదాపు 17,000 కోట్ల రూపాయలను కూడా బడ్జెట్లో అయితే కేటాయించడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్లో కేటాయించినట్టుగానే ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు రెండు శుభవార్తలను అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ని చూసుకున్నట్లయితే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో, ముఖ్యంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా SC, ST, BC, minority, EBC, so ఏ క్యాస్ట్కి సంబంధించినా సరే డ్వాక్రా మహిళలు కనుక ఉంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ పిల్లల చదువుల కోసం, ఇంటి పనులు అంటే ఇల్లు కట్టుకుంటూ ఉంటారు కదా, సో వాటి యొక్క ఇంటి పనులు రిపేర్ల కోసం, మెడికల్ ఖర్చుల కోసం ₹1,00,000 అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే శాంక్షన్ చేస్తుంది అనమాట. ఈ ₹1,00,000 అనేది మనకు చాలా అంటే చాలా తక్కువ వడ్డీతో ఇస్తుంది. ప్రస్తుతం మనకు బ్యాంకులో మనం పొదుపులో రుణం అనేది తీసుకుంటాం కదా, దానికంటే కూడా తక్కువ వడ్డీతో అయితే ఈ ₹1,00,000 అయితే మనకు లభించబోతుంది అనమాట. సో దీనికి సంబంధించి మీరు డబ్బులు అనేది తీసుకోవాలి అనుకుంటే మీరు ఏ అవసరం కోసం తీసుకుంటున్నారో ఆ యొక్క అవసరాన్ని మెన్షన్ చేస్తూ మీ యొక్క ఆర్పీని అయితే మీరు కలవండి. ఆర్పీని లేదా ఏఓని మీరైతే కలిసి మీకు సంబంధించినటువంటి మీ యొక్క గ్రూప్ పేరు అనేది మెన్షన్ చేసి గ్రూప్ లెటర్ సాయంతో మీరైతే ఈ డబ్బులు తీసుకోవచ్చు. సో ఈ యొక్క ₹1,00,000 అనేది మన పొదుపుకు సంబంధించి అయితే కాదు. సో ప్రైవేట్గా బ్యాంక్ అయితే ఇస్తుంది, కానీ పొదుపులో ఉన్న మహిళలకు మాత్రమే. అంటే ఈ పొదుపు అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఒక షూరిటీ లాగా ఉపయోగపడుతుంది, అంతేగాని ఈ పొదుపులో ఉన్న డబ్బులు కాదు. సో చాలామంది అపోహలో ఉంటారనమాట, పొదుపులో ₹1,00,000 మా డబ్బులు ఏమైనా తీసుకుంటుందేమో ఏమని చెప్పేసి. సో ఇట్లాంటివి అయితే చేస్తూ ఉంటారనమాట. సో కాబట్టి అయితే మీరు అట్లాంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు. సో ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్స్లో ఉంటారో వాళ్ళని ఆ డ్వాక్రా గ్రూప్ అనేది షూరిటీగా పెట్టుకొని వాళ్ళకైతే ₹1,00,000 రుణం అయితే మంజూరు చేయబోతున్నారు అనమాట. సో ఎలాంటి డాక్యుమెంట్స్ అయితే దీనికి అవసరం లేదు. మనకు తక్కువ వడ్డీతో ఈ యొక్క అమౌంట్ అయితే మనం తీసుకొని మనం దేనికోసం తీసుకుంటాం దానికైతే మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచితంగా కొన్ని వస్తువులు అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఈ యొక్క వస్తువుల విషయానికి వస్తున్నట్లయితే సో మనకు ఉచితంగా 24,000 రూపాయల కంటే ఎక్కువ విలువ చేసేటువంటి ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇది అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే పంపిణీ చేస్తుంది. సో ఎవరెవరు ఆ కొంతమంది అనే విషయానికి కనుక మనం వచ్చినట్లయితే సో ముఖ్యంగా చూసుకుంటే ఈబీసీ కులాలకు సంబంధించినటువంటి అంటే అగ్రవర్ణ పేద మహిళలు ఎవరైతే ఉంటారో, సో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఇట్లాంటి క్యాస్ట్కి సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందన్నమాట. సో దీన్ని మనకు రీసెంట్లీ మహిళా దినోత్సవం రోజున అంటే మార్చి 8వ తారీఖున దీన్ని అయితే ప్రారంభించారు. సో మనకు 90 రోజులు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్ అనంతరం మనకు ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లు అయితే మనకు పంపిణీ చేస్తారనమాట. సో ఈ ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ అనేది ఊరికైతే మనకి ఇస్తారు, ఒక్క రూపాయి కూడా మనం కట్టాల్సిన పని లేదు. సో వాళ్ళ యొక్క జీవనోపాధిని మెరుగుపరుచుకోవడం కోసం అయితే ఈ స్కీమ్ని అయితే మనకు తీసుకొచ్చినట్లు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క స్కీమ్ వచ్చేసి ఆడబిడ్డ అనేది ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తామనేసి ఎన్నికల హామీలు అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క పథకాన్ని కూడా మనకి ఇప్పుడు లాంచ్ చేయడం కోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మహిళలకు సంబంధించి 17,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు కదా. సో అందులోనే దీనికి సంబంధించి సపరేట్ బడ్జెట్ అయితే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల కంటే వయసు తక్కువ ఉంటుందో అటువంటి వారందరికీ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే డైరెక్ట్గా మనకి పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ అయితే ఇస్తారన్నమాట. అయితే అందులో కూడా మనకు వివాహమైన వారికి మరి ముఖ్యంగా ఇస్తారన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ఈ యొక్క ఆధార్ రేషన్తో పాటు 18 సంవత్సరాలు పైబడినటువంటి వారై ఉండాలి. ఇక వివాహం చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్లో ప్రాధాన్యత ఉంటుంది. ఇక ఈ యొక్క స్కీమ్ వచ్చేసి మనకు ప్రతి నెలలో 1500 రూపాయలు కాకుండా మనకు డైరెక్ట్గా మనకు ఒక సంవత్సరానికి మొత్తం కలిపి 18,000 రూపాయల చొప్పున అయితే వేసేదానికి మొగ్గు చూపుతున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరోసారి మనకు స్పష్టం చేసింది. సో టోటల్గా మనం ఎట తిరిగి చూసుకున్నా సరే మనకు ఈ 1 ఇయర్కి ఒకసారి మనకు వచ్చేసి 18,000 రూపాయల చొప్పున వేసినా, లేక ఎవ్రీ మంత్ మనకు వచ్చేసి 1500 రూపాయల చొప్పున వేసినా ఏదైనా ఒకటే. కాకపోతే మనకు 18,000 రూపాయల చొప్పున వేసినప్పుడు బడ్జెట్ అనేది ఒకేసారి కొంచెం లాట్ ఆఫ్ అమౌంట్ అయితే మనకు రిలీజ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ప్రతి నెలలో 1500 రూపాయల చొప్పున వేస్తే మనకు ఇది ఒక పెన్షన్ టైప్లో ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అయితే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి కొన్ని నిబంధనల ప్రకారం ఎవరైతే పెన్షన్ అనేది తీసుకుంటున్నారో వారందరూ కూడా ఇన్ఎలిజిబుల్ కిందకు వస్తారనమాట. సో పెన్షన్ అంటే మనకు ఎవ్రీ మంత్ 1వ తారీఖున ఇస్తారు కదా. సో ఎవరైనా సరే వితంతు పెన్షన్ కానీ, అలాగే మనకు వచ్చేసి ఒంటరి మహిళా పెన్షన్లు కానీ తీసుకుంటారు కదా. సో ఇట్లాంటి పెన్షన్లు తీసుకునే వారందరికీ ఈ స్కీమ్ అయితే మనకు వర్తించదనమాట. సో ఎవరైతే నార్మల్గా గవర్నమెంట్ నుంచి ఎటువంటి బెనిఫిట్ అనేది లేకుండా ఉంటారో సో అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. దీనికి సంబంధించి మనకు ఖచ్చితంగా కావాల్సినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. సో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరైతే క్లారిటీగా ఆ ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకోండి. సో ముఖ్యంగా చూసుకున్నట్టయితే రేషన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు అనేది ఉండాలి, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. సో ఈ యొక్క 5 ప్రూఫ్స్ అనేది మీరు రెడీ చేసుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా హోలీ పండుగ సందర్భంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ అయితే మనకు ప్రారంభించబోతున్నారు. సో హోలీ పండుగ కానుకగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి డైరెక్ట్గా ఈ స్కీమ్ని అయితే మనకు ఆపాదించి నేరుగా డబ్బులు వేయడం కోసం ముందుగా రిజిస్ట్రేషన్స్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకోండి.
అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి అప్డేట్ కనుక వస్తే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.